నాలుగు రాష్ట్రాల భద్రతా బలగాలను ముప్పతిప్పలు పెట్టిన హిడ్మా, మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్గా హిడ్మా ఎలా ఎదిగారు? హిడ్మా అతి చిన్న వయసులో ఈ మావోయిస్ట్గా రావడానికి గల వెనకాల కారణాలేంటి? చిన్న వయసులోనే గెరిల్లా దళంలో ప్రత్యేక పాత్ర పోషించిన రెండు వారాల కిందట ఛత్తీస్గఢ్లో మంత్రి కలిసిన తర్వాత హిడ్మా చనిపోవడం వెనక ఆంతర్యమేంటి? ఎట్టకేలకు ఏపీలో ఏపీ భద్రతా బలగాలు హిడ్మాను హతమార్చాయి. హిడ్మా అంటే ఎవరు? ఎందుకు హిడ్మా గురించి జాతీయ అంతర్జాతీయ మీడియా కూడా చర్చిస్తుంది? ఎవరి హిడ్మా? ఏ ప్రాంతానికి చెందినవాడు? అతను ఫాలోయింగ్ ఉండడానికి అతను ప్రజలకు మంచి చేశాడా? లేక ఎంతో మందిని రక్తపు మడుగుల్లో తన బాంబుల వర్షంతో తన తుపాకులతో కాల్చి పడేశారా? ఎవరి హిడ్మా? హిడ్మా గురించి ప్రజలు వాస్తవంగా ఏమనుకుంటున్నారు? ప్రస్తుత పరిస్థితి ఏంటి? వాస్తవ విషయాలు లోకల్ ఎయిటీన్ న్యూస్ ఎయిటీన్ క్లుప్తంగా తెలిసే ప్రయత్నం అయితే ప్రజలకు చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొందని చెప్పుకోవచ్చు. ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ ప్రాంతానికి సంబంధించిన హిడ్మా చాలా చిన్న వయసులోనే మావోల దళంలోకి అయితే చేరిన పరిస్థితి మాత్రం నెలకొన్నట్లుగా మనకి సమాచారాలు అందుతున్నాయి. దాదాపు ఇరవై సంవత్సరాల కిందట మావోయిస్టు దళాల్లో చేరిన ఆయన అనేక ఆ, ప్రధానమైన పాత్రలు, అంటే చాలా మంది ఈ బాంబుల వర్షం కురిపించడంలో కానీ ముఖ్యంగా ఈ మావోయిస్టుల్లో అగ్ర పాత్ర అయితే మాత్రం వహించిన పరిస్థితి మాత్రం దండకారణ్యానికి సంబంధించి అగ్రనేతగా అంచులంచులుగా ఎద ఎదిగిన పరిస్థితి మాత్రం నెలకొంది. నిజానికి హిడ్మా ఎప్పుడైనా ఒక అనుకోని ఫైట్ వచ్చినా, అనుకోని పోలీసులు మావోయిస్టుల మధ్య కాల్పులు జరిపిన హిడ్మాకు మూడు అంచులు ఆ, అనేది అతనికి సెక్యూరిటీ ఉండేది. కానీ ఇతను మొదటి వరుసలోకి వచ్చి హిడ్మా ఫైట్ చేస్తాడట. కాబట్టి డేరింగ్ అండ్ డాషింగ్ హిడ్మా అంటూ కూడా పేర్కొంటూ ఉంటారు. ఎట్టకేలకు భారత ప్రభుత్వం అయితే మాత్రం దేశంలో మావోయిస్టులను వచ్చే మార్చి ఏప్రిల్ నాటికల్లా పూర్తిగా అంతం చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపిన ప్రకారం దాదాపు ప్రాంతాల్లో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఇలా అన్ని రాష్ట్రాల్లో కూడా పూర్తిగా కూంబింగ్ అనేది కొనసాగిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దాదాపు నాలుగు నెలల కిందటే గోదావరి జిల్లాలకు సంబంధించి మన ఇదే ప్రాంతం ఏదైతే ప్రాంతం అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి రంపచోడవరం నియోజకవర్గం మారేడుమిల్లి అడవుల్లోనే కూంబింగ్ లో నలుగురు నక్సలైట్లు, ఆ, నలుగురు మావోయిస్టులు చనిపోయిన పరిస్థితి నెలకొంది. మరలా నాలుగు నెలల తర్వాత అతిపెద్ద మోస్ట్ వాంటెడ్ దాదాపు కోటి రూపాయలు తలపై ఉన్న హిడ్మాన్ అయితే మాత్రం హిడ్మా హిడ్మా భార్య మరొక నలుగురిని అయితే మాత్రం పోలీసులు కాల్పులు జరిగిన తరుణంలో అయితే మాత్రం చనిపోయిన పరిస్థితి నెలకొంది. అధికారులు అధికారికంగా హిడ్మా హిడ్మా భార్య కూడా చనిపోయినట్టుగా తెలియజేస్తారు. అయితే హిడ్మా చనిపోయిన హిడ్మాను కాల్పులు జరిగి చనిపోయిన దాదాపు రెండు గంటల సమయంలోనే ఏపీకి సంబంధించి విజయవాడ, కాకినాడ మరొక ప్రాంతంలో మావోయిస్టులు అలజడి, అంటే వారంతా కూడా ఒక రూమ్ లో ఉండగా వారందరినీ కూడా ముప్పై మందికి పైగా మావోయిస్టులను పోలీసులు ఆధీనంలో తీసుకున్నారు. మొత్తానికి మావోయిస్టుల ఉనికి పూర్తి స్థాయిలో హిడ్మాతో కనుమరుగైందా అంటే దాదాపుగా కనుమరుగైందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అగ్రరాజ్యగామిగా మావోయిస్టులకు సంబంధించి కీ రోల్ గా అయితే మాత్రం హిడ్మా ఉన్న పరిస్థితి మాత్రం నెలకొంది. తను ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా ఆంధ్ర ఆంధ్రతో పాటు ఇటు ఒరిస్సా, తెలంగాణ ఇలా నాలుగు రాష్ట్రాల్లో తన ఉనికిని చాటుతూ ముందుకు వెళ్ళిన పరిస్థితి నెలకొంది. అసలు ఈ మావోయిస్టులు ఏం చేస్తారు, సాధారణ సమయంలో ఎందుకు వీళ్ళు అసలు అడవిలో ఉంటారు అన్న విషయాన్ని చెబితే, ప్రస్తుతం ఏదైతే గిరిపుత్రులు రూరల్ ప్రాంత ప్రజలు ఉంటారో వారి వద్దకు వీళ్ళు ఆ హై హై స్థాయి నాయకులు విషయం పక్కన పెడితే సాధారణంగా ఉన్న మావోయిస్టులు అయితే మాత్రం ప్రజల దగ్గరికి వెళ్తారట, వెళ్ళి వారి కష్ట సుఖాలు తెలుసుకుంటారట, వారి సమస్యలు కూడా పరిష్కరిస్తారట. నిజానికి పట్టణాలు ఇలాంటి ప్రాంతాల్లో ఏదైనా ఇబ్బందులు సమస్యలు వస్తే పోలీస్ స్టేషన్లు, కోర్టులను ఆశ్రయిస్తారు. కానీ గ్రామీణ ప్రాంతాలు, అటవీ ప్రాంత గిరిజన ప్రజలకు ఎలాంటి సమస్యలు వచ్చినా మావోయిస్టుల దగ్గరికి వెళ్ళడం, మావోయిస్టులు వచ్చినప్పుడు వారికి చెప్పడంతో వారే అక్కడ ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తుంటారు. అదే మావోయిస్టులు ప్రధానంగా గిరిపుత్రులకి మావోయిస్టులకు ఒక అనుబంధం అంటూ పేర్కొంటున్నారు. అయితే రాను రాను మావోయిస్టులు అనేది పూర్తిగా ఎక్కువగా దాడులపై దృష్టి పెట్టడం అనేది చాలా దారుణంగా ముందు ముందుకి జరిగిన పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రధానంగా ఛత్తీస్గఢ్కి సంబంధించి ఏదైతే కాన్వాయ్ వెళ్తుందో పోలీసులకు సంబంధించి ప్రధాన పాత్ర అరవై నుంచి డెబ్బై మంది పోలీసు బలగాలు అంటే ప్రత్యేక భద్రతా బలగాలపై బాంబు వేసి విచక్షణ రహితంగా దాదాపు పోలీసు ఈ మావోయిస్టులు చుట్టుముట్టి గన్నులతో కాల్చి విచక్షణ రహితంగా చంపేసిన ఘటన దేశ వ్యాప్తంగా సంచలనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఎంతో మంది భద్రతా బలగాలు డెబ్బై మంది కుటుంబాలంటే కూడా కన్నీరు మున్నీరైన పరిస్థితులు కూడా నాడున్నాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటు గతంలో ఛత్తీస్గఢ్ సంబంధించి ఒక కాంగ్రెస్ మీటింగ్ లో ఫ్రంట్ లైన్ లో ఉన్న అధికార పార్టీకి సంబంధించిన నేతలను కూడా ఆ, గతంలో ముట్టు పెట్టిన పరిస్థితి. ఇలా ఒకటి కాదు రెండు కాదు దాదాపు ఇప్పటి వరకు రెండు వందల మందిని పైగా ఈ హిట్లీ సంబంధించిన హిడ్మా గ్యాంగ్, హిడ్మా టీం అయితే మాత్రం హతమర్చిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో దేశవ్యాప్తంగా ఉన్న మావోయిస్టులను అంతరించేందుకు పూర్తిగా వారిని వారు మనుగడ లేకుండా చేసేందుకైతే మాత్రం కేంద్ర ప్రభుత్వం దాదాపు ఏడాది కాలంగా దృష్టి పెట్టిందని చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే ప్రభాకర్ కావచ్చు, ఇలా అనేక మంది వరుసగా మావోయిస్టులు కొన్ని ప్రాంతాల్లో లొంగిపోవడం, కొన్ని ప్రాంతాల్లో వారిని ఎదురైన తర్వాత షూట్ చేయడం, ఇలాంటి పరిణామాలు అయితే మాత్రం చోటు చేసుకున్నాయి. మొత్తానికి రెండు వారాల కిందట ఛత్తీస్గఢ్కి సంబంధించి హిడ్మా తల్లి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంటున్నారు. అక్కడికి చేరుకున్నారు. అక్కడికి సంబంధించిన ఒక మంత్రి హిడ్మాను లొంగిపోవాలని కోరినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఇలా కోరిన ఇలా తెలుసుకున్న విషయం రెండు వారాలు గడవక ముందే హిడ్మాను ఏపీలో గోదావరి జిల్లాలో అయితే మాత్రం అల్లూరి సీతారామరాజు జిల్లాలో కాల్పుల్లో చనిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే మరి ఛత్తీస్గఢ్ లో ఉండే హిడ్మా ఏపీకి ఎలా వచ్చారు? కాకినాడ నుంచి శ్రీలంక వెళ్తున్నారు. ఆ ఈ సముద్ర మార్గంగా ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. మొత్తానికి ఏదైతే పూర్తిగా ఛత్తీస్గఢ్కి సంబంధించి అభయ అభయారణ్యం ఏదైతే ఉందో అభయారణ్యం దాదాపుగా భద్రతా బలగాలను భద్రతా బలగాలన్నీ కూడా వాళ్ళ వలయంలోకి తీసుకున్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. దీంతో వారికి ఆవాసంగా ఉండే ప్రాంతం ప్రస్తుతం ఏపీనే అనుకున్నారా? అలా అనుకునే బహుశా ఇక్కడికి వచ్చారా అంటే వారికి సంబంధించిన మూడంచెల భద్రత అంటే ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం చనిపోయిన మావోయిస్టుకు సంబంధించి మూడు అంచెల భద్రత అంటే ఐదు కిలోమీటర్ల మేర భద్రత అనేది పెద్ద ఎత్తున ఉంటుంది. మరి భద్రత అంతా విజయవాడలో ఎందుకుంది? ఇలా అనేక ప్రశ్నలు అయితే మాత్రం ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా మోస్ట్ వాంటెడ్ సంబంధించి ఆయన ఎట్టికేలకు దాదాపుగా మృత్యువాత పడిన పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి రంపచోడవరం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఆ పోస్ట్ మార్టం నిమిత్తం తరలించారు. అయితే బంధువులు ఇప్పటి వరకు ఎవరు రాలంటే మనకి సమాచారం అవుతుంది. ఒక ఇద్దరు వచ్చినట్లు సమాచారం. ఈ మధ్యాహ్నం మూడు గంటలకైతే మాత్రం హిడ్మాకు సంబంధించిన హిడ్మా భార్య మరియు మరో నలుగురిది పోస్ట్ మార్టం అయితే పూర్తి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనా దేశ దేశ వ్యాప్తంగా సంచలనంగా మారిన హిడ్మాకు సంబంధించిన రివార్డులు కానీ ఇది కానీ ఎట్టికేలకు ఏపీ పోలీసులు ఈ శకటం ముగించారని చెప్పుకోవచ్చు. మరి ఎంతటితో ఈ మావోయిస్టులకు సంబంధించిన శకటం ముగిసిందా? మరొకరు ఎవరైనా ఈ పాత్ర పోషిస్తారా? ముందు ముందుకు ఎలా ఉండబోతుంది? ఇంకా ఎవరైతే హిడ్మా లాంటి మరొక కేంద్ర దళ సభ్యుడు ఉన్నారో అతను అతను ఏ విధంగా ముందుకు వెళ్తాడో, అతన్ని కూడా మార్చిలోపు లొంగిపోతాడా లేకపోతే పోలీసులు పట్టుకుంటారా? ఇలాంటివి అనేక ప్రశ్నలు అయితే మాత్రం సమాధానం రావాల్సి ఉంది. ఏది ఏమైనా హిడ్మా శకటం, ప్రధానంగా మావోయిస్టు శకటం అయితే మాత్రం దేశంలో దాదాపుగా ముగిసిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం హిడ్మా హిడ్మా భార్య వారందరూ పోస్ట్ మార్టం అయితే మాత్రం రంపచోడవరం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పోస్ట్ మార్టం జరుగుతుంది. మరి హిడ్మా తల్లి అక్కడ నుంచి పోస్ట్ మార్టం ఇక్కడ రంపచోడవరం చేరుకుంటారా లేకపోతే అధికారికంగా పోస్ట్ మార్టం అనంతరం ఈ మృతదేహాలను అక్కడికి తరలిస్తారా? ఇలాంటి అనేక విషయాలు మధ్యాహ్నం తెలియదు. ఇందుకు సంబంధించిన కీలక అప్డేట్ అంతా కూడా ఈ మధ్యాహ్నం ఉన్నత స్థాయి అధికారులు అంటే పోలీసులు మీడియా సమావేశంలో వెల్లడించిన. ఇది హిడ్మాకు సంబంధించిన అప్డేట్.